రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ ఫిబ్రవరి 3, 2024. వారం శనివారం. తిథి అష్టమి సాయంత్రం 5:20 వరకు. నక్షత్రం విశాఖ నక్షత్రం పూర్తి. వర్జం ఉదయం 11:52 నుండి 1:34 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:38 నుండి 7:24 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అనుకోని అతిథుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. వాహన సౌఖ్యం. మేషరాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ప్రయాణాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పనులు సాఫీగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి అనుకూలమైన సమయం. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి తాంబూల వ్రతాన్ని ఆచరించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Karkataka Rasi. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వస్తులాభ సూచన. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. కృషి ఫలిస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్వల్ప ధనలాభ సూచన. సింహరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Kanya Rasi. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. కన్యారాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. వాహనాలు నడిపే విషయాల్లో అప్రమత్తత అవసరం. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. సంతానం చేసే నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. నూతన గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ధనుస్సు రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Makara Rasi. రుణాలు తీరుస్తారు. మానసిక ప్రశాంతత పొందుతారు. సోదరుల నుండి వచ్చిన సమాచారం ద్వారా ఆనందం కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా సన్నిహితుల సాయంతో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. సెంటిమెంటు వస్తువుల భద్రత విషయాల్లో జాగ్రత్త అవసరం. కుంభరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. చేపట్టిన కార్యక్రమాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. తగాదాలకు దూరంగా ఉండండి. సోదరుల నుండి ఆస్తి లాభం పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. మీనరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.